Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి English Proficiency Test యొక్క రివ్యూ అయితే చూద్దామండి. ఓవరాల్గా పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, దాంట్లో వొకాబులరీ కానీ ఆ గ్రామర్ కానీ మిగతా అన్నీ కూడా ఏ విధంగా వచ్చినాయో కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వివరాలకు వెళ్తే కనుక కంప్లీట్గా పేపర్ అనేది మోడరేట్గా ఉందని చెప్పేసి చెప్పారు. సో కొంచెం కష్టంగానే ఉందని చెప్పేసి కూడా కొందరైతే చెప్పారు. సో గ్రామర్లో కొన్ని బిట్స్ అనేవి అయితే ఈజీగా వచ్చినాయని చెప్పేసి, ఎర్రర్ స్పాటింగ్ క్వశ్చన్కి సంబంధించి కొన్ని అయితే, ట్యాక్స్ సంబంధించి కొన్ని అయితే ఈజీగా వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సో ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా కొన్ని బాగానే ఉన్నాయి అని చెప్పారు. So active and active passive voice questions అనేవి కొంచెం లెంతీగా ఉండి సో చేంజ్ చేయమన్నప్పుడు అయితే కొంచెం ఇబ్బంది పడ్డామని చెప్పేసి సో చెప్పారు. టెన్సెస్ నుంచి కానీ అదేవిధంగా కొన్ని క్వశ్చన్స్ అనేవి అయితే సో సెంటెన్స్ ఫార్మేషన్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అయితే మంచిగానే వచ్చినాయి. సో కొన్ని అయితే బాగా ఇబ్బంది పెట్టినాయి. సో క్వశ్చన్ అనేది లెంత్ తక్కువ ఉన్నా కూడా ఆన్సర్లో ఎక్కువ ఇచ్చి సో అలా కూడా ఇబ్బంది పెట్టారు. సో ఎక్కువ టైం టేకింగ్ ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వొకాబులరీ నుంచి చూసుకుంటే కనుక ఫ్రేజెస్ నుంచి, ఇడియమ్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అనేవి పర్వాలేదు బాగానే వచ్చినాయని చెప్పారు. సో అదేవిధంగా యాంటోనిమ్స్ కూడా మంచిగానే వచ్చినాయి, బట్ దానికి సంబంధించి దాంట్లో కొన్నింటికైతే మీనింగ్ అడిగారని చెప్పేసి చెప్పడమే జరిగింది చిన్న వాటికైతే. సో అలా కూడా కొంచెం డెప్త్గా వెళ్ళేసరికి కొద్దిగా ఇబ్బంది పడ్డామని చెప్పేసి సో చెప్పారు. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక కాంప్రహెన్షన్ కూడా దానికి సంబంధించి కూడా కొంచెం బెటర్గానే వచ్చినాయి. ఓవరాల్గా పేపర్ అనేది మోడరేట్గా ఉందని చెప్పేసి కొందరైతే చెప్పారు. సో ఓవరాల్గా క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంకా మనకైతే రాలేవండి. సో క్వశ్చన్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత తప్పకుండా ఒక వీడియో చేసి అయితే పెడతాను. సో రేపు కానీ ఎగ్జామ్ రాసే వారికి అయితే తప్పకుండా ఇవన్నీ కూడా యూటిలైజ్ అవుతాయి. సో ఎవరైనా వీడియో చూసేవారు ఎవరైనా ఎగ్జామ్ రాసుంటే కనుక కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి గైస్. సో అందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో ఇది లిటరేచర్ నుంచి కూడా బిట్స్ అనేవి కొద్దిగా టఫ్గా ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఓవరాల్గా వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.